హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజు అయితే రొయ్యల పలావ్ అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా వీడియో చూస్తూ మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. ఒక బాండీ అయితే తీసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఎండు కొబ్బరి, మిరియాలు, చెక్క, యాలకులు, లవంగీలు, స్టారు, జాజికాయ, జాపత్రి, మొత్తం బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అది ఒక్కసారి అయితే వేసేసుకుని కొంచెం వేయించేసుకోండి. ఇలా వేగిన దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఐదు ఆరు గిండు మిరపకాయలు వేసుకుని అవి కూడా వేయించేసుకోవాలండి. గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుని మనం గసగసాలు అనేది వేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ ఆన్లో ఉందంటే వేయగానే వెంటనే మాడిపోతాయండి. అలా మాడకుండా ఉండాలంటే గ్యాస్ ఆఫ్ చేసుకుని గసగసాలు వేయడం వల్ల హీట్కి అయితే మనకి గసగసాలు అనేది వేగిపోతాయి. ఇవన్నీ కూడా మనం ఫైన్గా అనేది పౌడర్ చేసుకోవాలండి. చూడండి, మీకు చూపిస్తాను. ఇలా ఫైన్గా అయితే పౌడర్లా చేసేసుకుని బా మంచి స్మెల్ వస్తుందండి పౌడరు. నేను వెంటనే డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. స్మెల్ అనేది ఎక్కువగా మనకి బయటకు అనేది పోకూడదండి. అల్లం వెల్లుల్లి పేస్టు నేను ఈ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి, చిన్న బియ్యం. ఈ రొయ్యల పులావ్కి బాస్మతి కన్నా చిన్న బియ్యం అయితే చాలా టేస్ట్ వస్తుందండి. ఆయిల్ అనేది వేసుకొని రొయ్యల పులావ్లో నెయ్యి అనేది వేస్తారండి. నెయ్యి స్కిప్ చేసి బటర్ వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అమూల్ బటర్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి కాకుండా బటర్ అనేది యూజ్. బటరు ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ వేయించుకుని దీంట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం వేయించుకోవాలండి. బిర్యానీలోకి ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగాలి కదండి. బిర్యానీ ఆకు, మూడు యాలకులు, లవంగీలు మరొకసారి వేసుకొని వీటితో పాటు వేయించేసుకోండి. ఇలా బటర్ వేయడం వల్ల ఈ పులావ్ అనేది చాలా బాగుంటుంది, నెయ్యి కన్నా కూడా. ఇలా బాగా వేగిన దాంట్లో ఈ రొయ్యలు అనేది వేసుకొని దీంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. ఈ పులావ్లో చికెన్ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఈ వాటర్ అంతా పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుని ఈ రొయ్యలతో పాటు ఇది కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఈ రొయ్యలతో పాటు కూడా ఇవి కూడా వేయించేసుకోవాలండి. ఈ పులావ్ని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఐదు నిమిషాలు మనం మూత అనేది పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా వదిలేయాలి. మూత తీసిన తర్వాత మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదండి, ఈ బిర్యానీకి ఎంతైతే మసాలా అవసరమో అది వేసుకుని మిగిలినంతా స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు బిర్యానీ చేసుకున్నప్పుడు వెంటనే క్విక్గా చేసుకోవడానికి ఆ మసాలా అనేది ఉపయోగపడుతుంది. ఇందులోనే ఉప్పు, ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆఫ్ కారం కూడా వేసుకోండి. వేసుకుని బాగా అయితే ఫ్రై చేయండి. ఈ ఫ్రై చేసిన దాంట్లో మనం ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒక్కసారి అయితే కలిపేయండి. ఈ కారం, ఈ మసాలాలన్నీ కూడా మనకి రైస్కి అనేది పట్టాలి. పట్టే వరకు ఒకసారి అయితే కలిపేసుకుని మూత అనేది పెట్టేయండి. ఎందుకంటే దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఇంకిపోయే వరకు మూత అనేది పెట్టేసుకుంటే మనం వాటరు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసామంటే కరెక్ట్గా అనేది మనకి ఉడుకుతుందండి రైసు. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు అయితే వాటర్ అనేది వేసుకుని మూత అనేది పెట్టేసుకుని దానిపైన ఒక చిన్నది బొర వంటిది పెట్టుకుంటే కొంచెం ఆవిరి పోకుండా అయితే ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల తర్వాత వాటర్ అనేది మరుగుతుంది. దాన్ని మరొకసారి అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే పక్క పక్కన మసాలా అనేది ఉండిపోతుంది. మనం డైరెక్ట్గా వాటర్ వేసాం కదా, దమ్ముకైతే అలా ఉండదు. కానీ చూడండి, స్టేజ్లో చికెన్ కర్రీని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీగా ఉండాలి కదా బిర్యానీలోకి. ఈ స్టేజ్లో చికెన్ కర్రీ ఆపేసుకుంటే సూపర్ ఉంటుందండి. చూడండి, బిర్యానీ అనేది కొంచెం దగ్గర పడింది. మరొకసారి అయితే కలపాలండి. ఇలా కలపడం వల్ల మనకి మసాలా అంతా ఈవెన్గా అయితే కుక్ అవుతుంది. కలపకుండా వదిలేసారంటే పక్క పక్కన మసాలా అనేది ఉండిపోతుంది. ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించేసుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకుని అయితే మనం రొయ్యల పులావ్ని అయితే ఉడికించేసుకోవాలండి మూత పెట్టుకుని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పైనున్న రైస్ కిందకి, కిందున్న రైసు పైకి వేస్తే ఈవెన్గా రైస్ అనేది కుక్ అవుతుంది. పలావ్ అనేది సూపర్గా వస్తుందండి. చూడండి, ఎక్కడ వాటర్ లేకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా మనం పలావ్ని, రొయ్యల పలావ్ని అనేది తయారు చేసేసుకోవాలండి. పైన కొత్తిమీర వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కదపకుండా అయితే వదిలేయండి. చూడండి, ఎంత స్మెల్ ఎంత ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మూత అనేది పెట్టేసుకుని మనం పలావ్ని కదపకుండా అయితే వదిలేయాలండి. చూడండి ఎంత యమ్మీగా ఉందంటే రొయ్యల పలావ్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఆ మసాలా స్మెల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఆ పలావ్లో ఆ చికెన్ కర్రీ వేసుకుని తింటే ఉందండి. చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. ఆ రొయ్య తీసుకుని ఆ పలావ్ అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. చాలా కమ్మగా అంటే చాలా కమ్మగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా నా వీడియో చూస్తూ మీ ఇంట్లో ట్రై చేయండి. రాకపోతే నన్ను అడగండి, కామెంట్ చేయండి. చూడండి, ఆ ఉల్లిపాయ ఆ రొయ్య తీసుకుని తింటే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు మీరు కూడా మీ పిల్లలకి వండండి, పెట్టండి, తినండి. నేనైతే నాకైతే పొడిగానే నచ్చిందండి. ఆ పొడి పొడిగానే తినేసాను. చాలా అంటే చాలా బాగుంది. బాయ్ అండి అందరికీ.